Hey hi guys, యాక్చువల్గా ఈరోజు నేను రుద్రప్రయాగ్ నుంచి బద్రీనాథ్ వెళ్ళిపోతున్నా. ఇక రుద్రప్రయాగ్కి నేను ఇంతకుముందే వచ్చా ఇక్కడికి. సో లాస్ట్ నైట్ ఇక్కడే స్టే చేసా. ఇది జ్యోతి హోటల్. సో ఇక్కడ చాలా బాగుంది ఫుడ్ అంతా. నేను ఇక్కడ seven fifteen to seven thirty టైంలో బయలుదేరుతా. అక్కడికి వెళ్ళేలోపు ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అక్కడ ఇంకా మానా విలేజ్ కూడా ఉంది, దాన్ని కూడా చూసుకుందాం. అదే ఇండియన్ లాస్ట్ విలేజ్ ఉత్తరాఖండ్ నుంచి చైనా బార్డర్కి. సో చూద్దాం, అక్కడ వెళ్ళక ఇంకా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటే అవి కూడా కవర్ చేద్దాం వీలైనన్ని. సో ఈ రోజుకైతే let's go to ఏమి Badrinath. Okay guys, will meet in Badrinath.
Last ఒకసారి మా నితిన్ స్క్వేర్ని మీట్ అయ్యి వెళ్ళిపోతున్నా. Okay, bye bye.
ये लोकेशन तो याद रहेगा ना? लोकेशन तो याद रहेगा ना अच्छे से?
हाँ, इसका नाम ज्योति होटल ना?
हाँ, ज्योति होटल एंड रेस्टोरेंट।
हाँ।
अगर भूल जाओ तो कॉल करना, हम लोग बता देंगे।
हाँ हाँ। हाँ,
ठीक।
इधर है पेट्रोल पेट्रोल पंप बस।
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన రోడ్స్ ఎలా ఉన్నాయో. రుద్రప్రయాగ్ నుంచి బద్రీనాథ్కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఇంత ఘోరమైన రోడ్లో నేను ఇక్కడికి రావడానికి నాకు ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పట్టింది. ఇదేంటంటే ఈ భయంకరమైన రోడ్లను చూస్తుంటే భయం అయ్యి వెనక్కి వెళ్దామా అనిపించేది అనమాట అక్కడక్కడ. కాకపోతే మన లక్ష్యం ఏంటి, బద్రీనాథ్. సో వీటన్నిటికీ భయపడేది లేదు, ఎన్నో ఇంతకంటే ఘోరమైన రోడ్లు కూడా చూడాల్సింది వస్తుంది భవిష్యత్తులో అనుకున్నా. సో అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చా. కానీ ఆ భయంకరమైన రోడ్లు మీరు జాగ్రత్తగా వీడియో కానీ చూస్తే అరే యార్ ఎందుకు రాబోయ్ మనకి ఈ రోడ్ల పైన రావడం ఎందుకు, కొత్త బైక్ కదా అన్నది చాలా ఇబ్బంది అనిపించింది. బట్ స్టిల్ ఓకే, ఫైనల్లీ నేను బద్రీనాథ్కి రీచ్ అయ్యాను కదా, చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతే బద్రీనాథ్ టెంపుల్కి రూటు. మనకి కేదార్నాథ్కి ఏంటంటే టెంపుల్కి కిందే బైక్ వెళ్ళి, అంటే ఎయిటీన్ కిలోమీటర్స్ కింద బైక్ పెట్టి తర్వాత నడుచుకుంటా కానీ గుర్రాల పైన కానీ హెలికాప్టర్ పైన కానీ వెళ్ళాలి కదా. ఇక్కడైతే అలా అవసరం లేదు, టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అది ఒకటి ఇక్కడ ప్లస్ పాయింట్. మనకి బద్రీనాథ్లో కేదార్నాథ్తో పోలిస్తే అంత ఏం చలి ఎక్కువ ఉండదు, బట్ స్టిల్ ఇంకా ఎక్కువనే ఉంది. చలి అయితే ఎక్కువగా అనిపిస్తుంది అక్కడికంటే ఇక్కడ నాకెందుకో. ఎందుకంటే ఇక్కడ ఏం మరీ హిమాలయస్ అంతగా అనిపించలేదు, బట్ స్టిల్ మనం వెయిట్ చేస్తే కనపడొచ్చేమో. అంటే ఆఫ్టర్నూన్ వచ్చాము కదా, అందుకే ఏం కనపడట్లేదు. ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలోనే ఎక్కువగా కనపడతాయి అన్నమాట అవి మంచు కొండలు. మొత్తానికైతే చాలా హ్యాపీగా ఉంది బద్రీనాథ్కి రీచ్ అయినందుకు. చూద్దాం ఇక్కడ ఎలా ఉంటుంది టెంపుల్, టెంపుల్ వ్యూ పక్కన అది ఇది. మొత్తానికైతే మనకి ఎక్కడికి వెళ్ళినా టెంపుల్ లోపలికైతే వీడియో అలో చేయరు, మనం జస్ట్ బయట నుంచి చూపించాల్సిందే. మీకు ఏంటంటే అక్కడ నుంచి ఇక్కడికి రుద్రప్రయాగ్ నుండి కేదార్నాథ్ ఈ బద్రీనాథ్కి ఎలా ఉంది రోడ్డు అనేది చూపిస్తున్నా. మిగతా రోడ్డు అంతా ఆల్రెడీ మనం కవర్ చేసాం. ఇక్కడ ఎదురు కనపడుతున్నారు కదా, వీళ్ళిద్దరు నాకు పరిచయం అయ్యారనమాట బద్రీనాథ్లోనే ఇక్కడే. సో వీళ్ళు హైదరాబాద్ నుండి వచ్చారు, కానీ యాక్చువల్గా వీళ్ళ ప్లేస్ ఏమో బ బెంగాల్.
వీళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు కపుల్స్, సూపర్గా అనిపించింది, ఇన్స్పైర్డ్ కపుల్స్. సో ఇది ఇప్పటివరకు జరిగిన స్టోరీ. మనకి ఇంకా పార్కింగ్ ఏరియా వచ్చింది కదా, మనం ఇక్కడ బైక్ పెట్టి అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి దేవుడి దగ్గరికి. అంటే అదే విష్ణు టెంపుల్, Badrinath temple. ఇక్కడ బద్రీనాథ్ సినిమా తీసినది కూడా ఇక్కడే, అలకనంద రివర్ అవన్నీ ఇక్కడే ఉండే అనమాట. ముందర వెళ్ళేటప్పుడు చూద్దాం. Okay, thank you guys, thanks for my watching my videos. మొత్తం అయితే చూడండి వీడియో, మంచిగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. Let's go to temple.
ఇక్కడ బ్యాగ్ పెట్టేసి ఇక్కడ హెల్మెట్ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఎంట్రన్స్ ఏ హై. సో ఏ హైదరాబాద్ నామ్ భాయ్ Sujit Padia from West Bengal, but ये स्टेइंग होता है हैदराबाद में.
Surjit Padia from West Bengal, Hyderabad.
Hyderabad में हैदराबाद में वो इसका काम है. सो తెలుగు में बोलना पड़ेगा ना. <laughs> సో సో హైదరాబాద్ నుంచి వీళ్ళిద్దరు వచ్చారు.
हाँ, तेलुगु में बोलो, मेरे को तो तेलुगु नहीं आता।
వీళ్ళు వీళ్ళు యాక్చువల్గా అయితే వెస్ట్ బెంగాల్. ఇది అలంక Alaknanda river, Alaknanda Alaknanda river. So ఈ river Saraswati Saraswati river plus Alaknanda రెండు కలిపి వచ్చాయి, రెండు కలిపి వచ్చిందనమాట. సో అదొకటి. ఇంకా ఇది బాగా ఫేమస్ ఎందుకంటే ఈ అలకనంద రివర్ అనేది అక్కడ స్టార్టింగ్లో మనం చూసాం కదా ఎక్కడి నుంచి ఎట్లా వస్తుందని, దానివల్ల ఇక్కడ ఇంకా Badrinath temple ఫేమస్ అనమాట, బాగా ఫేమస్.
पहले तो कर लूँ जैकेट तैयार।
అక్కడ కనపడుతుంది కదా Badrinath temple, అదే ఫేమస్ బాగా. సో ఇంకా ఇక్కడ ఇక్కడ పక్కన ఇంకా రూమ్లు, హో హౌజెస్ రూమ్స్ ఉన్నాయన్నమాట మొత్తం. ఇదే టెంపుల్ ఈ పైన ఉండేదే. సో చుట్టూ హిమాలయస్ ఉంటాయి, కానీ అవి తక్కువ కనపడవు అనమాట ఎక్కువ ఈ టైంలో. ఇక్కడ నుంచి కనపడవు, పై నుంచి అయితే కనపడతాయి. Kedarnath temple బ్యాక్ సైడ్ ఇది ఉంటుంది అనమాట. అక్కడ ఆ మనకి హిమాలయస్ కనపడతాయి కదా, వాటి బ్యాక్ సైడ్ ఇది. సో ఇట్లే ఇంకా పైకి వెళ్ళిపోవచ్చు మనం. సో Badrinath temple కా వ్యూ ఇదే హై. బద్రీనాథ్ యొక్క టెంపుల్ చూడండి, బాగుంది.
सब एक बार यहाँ पे खड़े हो जाओ।
केदारनाथ के ट्रैकिंग के सामने तरफ छोटा रहता है गोल,
సామె ఇక్కడ ఇక్కడ కనపడుతున్న నీళ్ళు చాలా వేడిగా ఉంటాయి అనమాట.
उधर।
చాలా మంది ఈ నీళ్ళతో స్నానం చేస్తారు. ఇక్కడ ఇక్కడ లోపల ఇంకోటి ఉంది, ఇవి కూడా ఫుల్గా వేడి ఉంటాయి అనమాట నీళ్ళు. వీడొచ్చి స్నానం చేసి లోపలికి వెళ్తారు అందరూ. ఫుల్ వేడి ఉంటాయి నీళ్ళు. మొత్తం ఇంత చలిలో ఇంత కష్టపడుతుంటాం కదా మనము. ఈ నీళ్ళు ఏమంటారు, ఆ కొండల మధ్యలో నుంచి ఈ టెంపుల్ కింద నుంచి వస్తాయి అనమాట. ఫుల్ వేడి అయిపోతాయి. ఎట్లా వేడైతే ఏందనేది ఎవరికి తెలియదు ఇప్పటివరకు, కానీ వేడిగా అయితే ఉంటాయి, ఫుల్గా వేడి ఉంటాయి ఈ వాటర్. ఎంత బా బాగా వేడిగా ఉన్నాయి, స్నానం చేయాలనిపిస్తుంది అనమాట. ఇన్నే ఫుల్ వేడిగా సూపర్ ఉన్నాయి అసలు. ఎట్లా ఏంది అనేది ఇంకా దీని గురించి అయితే ఎవరికి తెలియదు. ఇక ఇక్కడ పొగలు పొగలు వస్తున్నాయి ఇప్పుడు. ఇవి నదిలోకి వెళ్ళిపోతాయి మళ్ళీ, ఇట్లే చిన్నగా నదిలోకి వెళ్ళిపోతాయి. ఫుల్ వేడిగా ఉన్నాయి నీళ్ళు. సో గైస్, ఇప్పుడు నేనున్న ప్లేస్లో చాలా చలి ఉంది, ఫుల్ చలి ఉంది. ఈ చలిలో కూడా ఈ నీళ్ళు అంత వేడిగా ఉండడానికి కారణం ఏందో తెలియదు. టెంపుల్ మధ్యలోంచి రావడమే అనుకుంటా. ఇట్లాంటిది అయితే నేను ఇప్పటివరకు చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా. అక్కడ కేదార్నాథ్ దగ్గర కూడా గుర్రం ఎక్కే ముందు కంటే ఉంటాయి, నేను చూడలే అప్పుడు, ఇప్పుడే చూస్తున్నా ఇక్కడ. ఓకే, వస్తే మీరు ఈసారి ఇక్కడే స్నానం చేసేలా చూసుకోండి, బాగుంటుంది. Okay guys, will meet again. ఇంకా రివర్ దగ్గర రెండు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతాం. ఇక్కడ టెంపుల్ని ఎక్కువ చూపించలేకపోయినాం, ఎందుకంటే అది కొంచెం లోపలికి ఉన్నట్లు అనిపించింది. సో దీని వెనుకుంటుంది టెంపుల్. అల్కనంద రివర్ చూడండి ఎట్లా వెళ్ళిపోతుందో ఫాస్ట్ ఫాస్ట్గా.